నంద్యాల మండలం రైతునగర్లో 30 కోట్ల విలువ చేసే నా స్థలాన్ని డాక్టర్ మధుసూదన్ రావు కబ్జా చేశారని కత్తి శ్రావణి రెడ్డి ఆరోపించారు. డాక్టర్కు నాటి MLA Shilpa Ravi, DT Ramadevi, sub registrar Sunanda, నాటి సిఐ ప్రభాకర్ రెడ్డి సహాయ సహకారాలు అందించారని మీడియా ముందు వాపోయారు. స్థానిక ఓ లాడ్జిలో కత్తి శ్రావణి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
రైతునగర్లో తమ పూర్వీకులకు చెందిన 110/55లో డాక్యుమెంట్ నెంబర్ 75/1990 56 పేరుతో డాక్యుమెంట్స్ ఉన్నాయని అన్నారు.
మండపేట నియోజకవర్గ వైసీపీ
మా స్థలాన్ని డాక్టర్ మధుసూదన్ రావు కబ్జా చేశారని ఆరోపించారు. ప్రస్తుతం తాను ఆళ్లగడ్డలో ఉండడంతోనే మా స్థలం కబ్జాకు గురైందని 2019లో తెలిసిందన్నారు. న్యాయం కోసం తహసీల్దార్ కార్యాలయానికి వెళితే అప్పటి తహసీల్దార్ శ్రీనివాసులు మీరు వైసీపీ కార్యకర్తనా టీడీపీ కార్యకర్తనా అని అడిగారని అన్నారు. వైసీపీ కార్యకర్త అయితే ఎమ్మెల్యే నుంచి లెటర్ తీసుకొస్తే న్యాయం చేస్తామని, టీడీపీ కార్యకర్త అయితే న్యాయం జరగదని చెప్పారన్నారు. 50 లక్షల రూపాయలు లంచం తీసుకుని అప్పటి డీటీ రమాదేవి ఆన్లైన్ చేశారని ఆరోపించారు. అప్పట్లో ఆర్ఓఆర్ కేసు నడుస్తుండగా పొజిషన్లో ఉన్నట్టు డాక్యుమెంట్ సృష్టించారని చెప్పారు. అప్పటి సబ్ రిజిస్ట్రార్ సునంద బలవంతంతో డాక్యుమెంట్ రైటర్ సుమన్తో డాక్యుమెంట్ రాయించి రిజిస్టర్ చేశారని, ఇది తప్పు మేడం అని సుమన్ చెప్పినా ఏమీ కాదని రిజిస్టర్ చేశారన్నారు. సుమన్ చెప్పిన విషయాలు ఆధారాలతో సహా ఉన్నాయని మీడియాకు చూపించారు. సవరణ డాక్యుమెంట్ సృష్టించి కబ్జాకు పాల్పడ్డారని ఆరోపించారు. ఆర్ఓఆర్ కేసు విచారణ తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసి డోర్లు మూసి అప్పుడు సీఐ ప్రభాకర్ రెడ్డి ఎలా వస్తారని ప్రశ్నించారు.
మా పూర్వీకులు కత్తిపెద్ద వీరారెడ్డి, చిన్న వీరారెడ్డి ఈసీలో అమ్మినట్లుగా ఉందా? వీరికి ఎలా వచ్చింది? లింకులు కూడా లేవన్నారు. 1956లో తమ పూర్వీకులు కత్తి శరభారెడ్డి పేరున డాక్యుమెంట్స్ ఉన్నాయని మీడియా ముందు ఉంచారు. డాక్టర్ మాత్రం వెంకటేశ్వరుల నుంచి సుబ్బారావు కొన్నారని, ఆయన నుంచి మేము కొన్నామని చెప్తున్నారు. గతంలో పనిచేస్తున్న తహసీల్దార్ రవికుమార్ ఆర్ఓఆర్ గతంలో ఎవరికీ అన్నలేదని చెబుతూ సర్వే చేస్తే 1.50 సెంట్లు ఎక్కువగా ఉందని చెప్పారన్నారు. డాక్టర్ కు సహకరించిన అందరికీ గురించి విచారించాలన్నారు. అలాగే ఒక మహిళకు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, ఎన్ఎండి ఫరూక్, ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ న్యాయం చేస్తారని ఆశిస్తున్నామన్నారు. నేను చేసిన విషయాలు అధికారులు విచారణ చేసి న్యాయం చేయాలన్నారు.
ఓల్డ్ అడంగళ్ళు ఉంటాయి కదండి, ఓల్డ్ అడంగల్లో మా పేర్లు ఉన్నాయి, మా డాక్యుమెంట్ ఉంది. ఓల్డ్ అడంగల్లో మాకు ఉన్నప్పుడు ఈసీలలో కూడా అప్పటి ఇప్పుడు మామూలుగా వీళ్ళు తెచ్చుకున్నారు కదా, ఇక్కడ నుంచి మా వాళ్ళు అమ్మిన ఎంట్రీ కావాలి నాకు. ఇప్పుడు మా వాళ్ళు అమ్ముతేనే కదండి మీకు వచ్చేది. మా వాళ్ళు అన్నప్పుడు మీకు అందరికి ఎలా వచ్చిందని నేను అడుగుతున్నా. అక్కడ ఆర్ఓఆర్ కేసు నడుస్తేనే కదా ఎంఆర్ఓ గారు మొత్తం రికార్డ్ చూసి చెప్తారు మా వాళ్ళు అమ్మారా లేదా అని చెప్పి. సో కావాల్సిన రికార్డ్స్ అన్ని సబ్ రిజిస్టర్ నుంచి తీసుకొని వచ్చాము. తీసుకొని వచ్చి ఎంఆర్ఓ గారి దగ్గర ఆర్ఓఆర్ కేసు నడిపాము. కానీ ఎంఆర్ఓ గారు కూడా ఏమన్నారు, వీళ్ళ పూర్వీకులు ఎక్కడే కానీ అమ్మలేదు, గతంలో వీళ్ళకి ఆస్తి ఉన్నింది, కానీ వీళ్ళు పట్టించుకోలేకపోవడం వలన ఆ ఆస్తిని అనుభవం కింద పాస్బుక్లు పుట్టించుకున్నారు అని ఇచ్చారు. ఆస్తిని పట్టించుకోకపోతే మేము ఒకవేళ లేకపోతే వదిలేస్తారండి. గవర్నమెంట్ ఉంది కదా, మిగులు భూమి కిందనో చుక్క భూమి కిందనో పెట్టుకుంది. వీళ్ళెవరండి అప్లై చేసుకోవడానికి? అంటే ఆక్యుపై అంటే ఖాళీ స్థలం ఉందని చెప్పి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు డాక్యుమెంట్లు పొజిషన్లో మేము ఉన్నామని చెప్పి డాక్యుమెంట్స్ క్రియేట్ చేసుకుంటామా? సరే మేము రాలేదు, ఇన్నేళ్ళు అయింది కదా, ఇన్నేళ్ళు ఎక్కడ పోయింది అది ఇది అంటున్నారు. సరే మా ప్రాపర్టీకి మేము ఎప్పుడు వస్తామో ఎప్పుడు పోతామో అది మా ఇష్టం. మేము 200 సంవత్సరాలైనా మా ప్రాపర్టీకి వస్తాము, మీరెవరు కబ్జా చేసుకోవడానికి? అట్లనే పెట్టచ్చు కదా, చుక్క భూమి కిందనో మిగులు భూమి కిందనో. ఆ రోజు గవర్నమెంట్ వాళ్ళకు మేము అప్లై చేసుకొని గవర్నమెంట్ వాళ్ళకి చెప్పుకునే వాళ్ళం కదా, మీరెవరు తీసుకోవడానికి? వాళ్ళు అంటే ఏమంటున్నారంటే ఇన్నేళ్ల నుంచి ఎక్కడ పోయారు, ఇప్పుడు వచ్చారు.
మీది ఆళ్లగడ్డ తాలూకా కదా మేడం, నంద్యాలలో ఆ ప్రాపర్టీ ఎలా వచ్చినాయి మీకు అనేది?
అవును, మాది మసీదుపురం అండి, మసీదుపురం. ఇక్కడ నా మసీదుపురం ఉంది కదా, మాది మసీదుపురము. మసీదుపురంలో మా వాళ్ళు ఉండడం వల్ల ఇక్కడ మసీదుపురము నంద్యాల చాలా దగ్గర మాకు. సో మా వాళ్ళు అప్పుడు చాబోలు, సాంబవరం, సిరివెల్ల ఇక్కడంతా మాకు ల్యాండ్స్ ఉన్నాయి. సో మా వాళ్ళు ఇక్కడ రైతు పనులు చేసుకునే వాళ్ళు. ఈ రైతు పనుల వల్ల మాకు ఇక్కడ చాబోలులో చిట్టెపు అంకమ్మ, చిట్టెపు వెంకటరెడ్డి వాళ్ళు మాకు దాన విక్రయం ఇచ్చిన ఆస్తులు ఇవి. మాకు ఎలా వచ్చిందంటే దాన విక్రయం వస్తే మాకు ఇక్కడ ఈ ఆస్తులు వచ్చాయి. ఆ విధంగా మాకు నంద్యాలలో ప్రాపర్టీ వచ్చింది. నుంచి ఇంకొక ఎంట్రీకి రావాలా, అది వచ్చిందంటే అలా కంటిన్యూ అయిపోతుంటుంది. మా దగ్గర లింక్ కట్ అయిపోయినప్పుడు మీ అందరికి ఎలా వస్తుంది?
అంటే ఇప్పుడు ఈసీలో ఎవరి పేరు మీద ఉంది మేడం?
ఈసీలో వచ్చేసి 1 ఎకరా 53 సెంట్లు వచ్చేసి డాక్టర్ మధుసూదన్ రావు వాళ్ళ వైఫ్ నాగమణి మీద ఉంది. ఇంకా 1.61 1 ఎకరా 53 సెంట్లు వచ్చేసి డాక్టర్ మధుసూదన్ మీద ఉంది. వాళ్ళిద్దరికి వచ్చిన 3 ఎకరాల 6 సెంట్లు ఎవరి పేరు మీద ఉందో లేదు. ఆ 3 ఎకరాల 6 సెంట్ల నుంచి మళ్ళీ సర్వే పెట్టిస్తే మళ్ళీ 1 ఎకరన్నర వితౌట్ డాక్యుమెంట్లో పొజిషన్లో ఉంటాడు.
ఇదంతా 2022కు.
ఆయన అంతకన్నా ముందు డాక్టర్ ఉన్నాడు, ఉండి వేసుకుంటా ఉన్నాడు. ఇది నాది నాది అంటే డాక్యుమెంట్ చూపించమంటే చూపించేవాడు కాదు. నేను ల్యాండ్లోకి పోతే నా మీద కేసులు పెట్టడము, తాలూకాలో కూడా నా పైన కేసులు పెట్టి ఇది చేశారు.
అలా కాదు మేడం, 2000.
ఏం పనిందంటే సిఐకి ఎంఆర్ఓ ఆఫీస్లో మమ్మల్ని కూర్చోబెట్టి డోర్లు వేసి బలవంతంగా.
నేనేమంటున్నానంటే డాక్టర్ గారికి ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేశారు. ఎప్పుడు ఆర్ఓఆర్ కేసు నడుస్తున్నప్పుడు ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసినారు.
ఆర్ఓఆర్కి విరుద్ధం అండి. అసలు ఆర్ఓఆర్ కేసు అది ఒక మెజిస్ట్రేట్ కోర్టు, ఎంఆర్ఓ ఆఫీస్ అయినా కలెక్టర్ ఆఫీస్ అయినా.
పొజిషన్ లో ఉన్నారనేసి ఇచ్చారు. ఆ పొజిషన్ లో
ఆ కోర్టులో ఒక కేసు నడుస్తున్నప్పుడు నువ్వు పొజిషన్ ఎట్లా ఇస్తారండి?
ఆ పొజిషన్ లో ఉన్నాడని మాత్రమే ఇచ్చారు. అసలు ఆర్ఓఆర్ కేసు నడుస్తున్నప్పుడు
నాకు లేదు అన్నప్పుడు నాకు ఈ డాక్యుమెంట్ మా అబ్బలది ఎందుకు వస్తుందండి? నేను కూడా కత్తి శ్రావణినే కదా, నేను కూడా కత్తి వారసురాలనే కదా. ఇక్కడ కత్తి శర్బారెడ్డి కానీ 1956లో వాళ్ళ కొడుకు పెద్ద వీరారెడ్డి, చిన్న వీరారెడ్డి కత్తి వాళ్ళకు వచ్చినప్పుడు వాళ్ళ మనవరాళ్ళు మేము, మాకు రాదా?
ఇప్పుడు మా వారసత్వంగా మాకు రానప్పుడు మీకు ఎలా వస్తుంది? సో కాబట్టి మాకైతే ఈ ప్రాపర్టీ విషయంలో మాకు న్యాయం చేయాలని చెప్పి నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకొకటి, ఎంఆర్ఓ ఆఫీస్లో మమ్మల్ని కూర్చోబెట్టి పంచాయతీలు చేసి ఇది చేశారు కదండి సార్. డోర్లు వేసి ప్రభాకర్ సిఐ సారు, అప్పుడు ఎంఆర్ఓ వీళ్ళందరూ ఎట్లా చేసేవాళ్ళంటే, అసలు సిఐకి ఏం పని ఉందని ఎంఆర్ఓ ఆఫీస్లో కూర్చొని పంచాయతీలు చేయాల్సిన అవసరము? ఆ విధంగా కూర్చొని ఒక ఆడపిల్లను హైదరాబాద్లో ఉన్నానండి, పిలిపించారు, పిలిపించి చేశారు. కానీ ఇప్పుడు నేనేమంటున్నానంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఇలాంటి అన్యాయాలు చేయరు, ఇలాంటివి జరగవు, ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారు సార్ వాళ్ళు. ఇక న్యాయశాఖ మంత్రి ఫరూక్ సార్ గారు అయితేనేమి, నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం సార్ గారు అయితేమి, లోకేష్ గారు అయితేనేమి, మా ఆళ్లగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే అఖిలప్రియ గారు అయితేనేమి మాకు కంపల్సరిగా మాకు న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నామండి. ఇది కూడా మీ మీడియా ముఖం ద్వారా ఎందుకు తెలియజేస్తున్నానంటే, మేము ఎవరివి కబ్జా చేయలేదు, మాకు పూర్వం నుంచి వచ్చిన ఆస్తులు వాళ్ళు మధ్యలో రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని, వైసీపీ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని రికార్డునంతా మ్యానిపులేట్ చేసి రాత్రిళ్ళు 10 గంటల వరకు, 11 గంటల వరకు ఆడపిల్లను ఎంఆర్ఓ ఆఫీస్లో కూర్చోబెట్టే అవసరం ఏముందండి? ఎంఆర్ఓ ఆఫీస్లో మేము హైదరాబాద్లో ఉంటే మీతో మాట్లాడాలని పిలిచి ఎంఆర్ఓ ఆఫీస్లో కూర్చోబెట్టి పంచాయతీలు చేస్తారండి సిఐ గారు.
మొత్తం మీ నాన్నగారి అన్నదమ్ములు ఎంతమంది మేడం? వాళ్ళు ఎవరు లేరు మేడం?
ఇద్దరిలో ఒక మా పెద్దనాన్న, మా నాన్న వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా అందరు వస్తారు, మా అన్నగారు ఉన్నారు.